ప్రపంచంలో అత్యంత సజీవంగా ఉన్న అగ్నిపర్వతం? Kilauea, Hawaii. Answer third one. భూమిపై నీరు ఎక్కువగా ఉన్న ఖండం? అంటార్క్టికా. సహారా ఎడారి ఏ ఖండంలో ఉంది? ఆఫ్రికాలో. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం? గ్రీన్లాండ్. ప్రపంచంలో పొడవైన నది? నైలు నది. కింది వాటిలో అత్యధిక జనసాంద్రత ఉన్న దేశం? బంగ్లాదేశ్. అన్ని ఖండాల్లో అతి చిన్న ఖండం ఏది? ఆస్ట్రేలియా. ప్రపంచంలో ఎత్తైన పర్వత శ్రేణి? హిమాలయాలు. గ్రీన్విచ్ గమ్యాంకం ప్రైమ్ మెరీడియన్ ద్వారా వెళ్ళే నగరం? గ్రీన్విచ్ ఆన్సర్. ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం? పసిఫిక్ మహాసముద్రం. జనాభా పరంగా రెండో పెద్ద ఖండం? Answer second one, Africa. అత్యధిక దేశాలున్న ఖండం? ఆఫ్రికా. ఉత్తర దక్షిణార్ధ గోళాలను విడగొట్టే రేఖ? భూమధ్య రేఖ. సంతులిత వాతావరణం ఉన్న ఖండం? యూరప్. యూరో కరెన్సీని ప్రధానంగా ఉపయోగించే ఖండం? యూరప్.